నమస్తే, welcome to R P seven T V news. భారత రాజ్యాంగమే ప్రజాస్వామ్యాన్ని రక్షిస్తుందని ప్రజామిత్ర ప్రోగ్రెసివ్ డెమోక్రటిక్ ఫ్రంట్ రాష్ట్ర అధ్యక్షులు కొరవి వేణుగోపాల్ అన్నారు. కరీంనగర్ పట్టణంలో ప్రజాస్వామ్య పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సమావేశానికి ఆయన ముఖ్య వక్తగా హాజరై ప్రసంగించారు. రాజ్యాంగ పీఠికలో ఉన్న సార్వభౌమ, సోషలిస్ట్, లౌకిక, ప్రజాస్వామ్య రిపబ్లిక్ అనే సూత్రాలు ఆధారంగా ఏర్పడ్డ ప్రాథమిక హక్కులు, మాట్లాడే హక్కు, వాక్ స్వాతంత్ర, భావ ప్రకటన, మత స్వేచ్ఛ పాటించే సూత్రాలపై ఏర్పడ్డ భారతదేశం ఒక ప్రజాస్వామ్య లౌకిక దేశంగా ఉంటుందని తప్ప మత రాజ్యాంగం మారే అవకాశం భారతదేశానికి లేదని అన్నారు.
అభివృద్ధి అనేటువంటిది వచ్చింది. దానిని ప్రపంచ చరిత్రను ఆధారంగా తీసుకొని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ప్రపంచ రాజ్యాంగాలన్నింటినీ చదివిన తర్వాత ఈ భారతదేశానికి ఏ రకమైనటువంటి రాజ్యాంగం అవసరం అనేటువంటిది వారి సుదీర్ఘమైనటువంటి ఒక M A P H D from Columbia University in economics, Doctor of Laws from Bonn University, Germany, Bar at Law from London, Doctor of Science from London. ఈ యొక్క బ్యాక్గ్రౌండ్తో ఏర్పాటు చేసినటువంటి ఈ రాజ్యాంగాన్ని రాజ్యాంగమే రక్షించుకుంటుంది, రాజ్యాంగం మనల్ని రక్షిస్తుంది, మనము రాజ్యాంగాన్ని రక్షించాలి. అది దానికోసమే ఈ రాజ్యాంగ పరిరక్షణ సమితి ఏర్పడ్డదని చెప్పి భావిస్తూ మరి అవకాశం కల్పించినటువంటి రాజ్యాంగ పరిరక్షణ సమితికి ధన్యవాదాలు తెలుపుతూ అందరికీ నమస్తే, జై భీమ్, జై భారత్.